ఇక్కడ చాలా మంది చేస్తుంటారు, నరుకుతూ చేస్తూ ఉంటారు. కాబట్టి దండవారమ్మ సత్యము ప్రపంచంలో ఇక్కడ బాగా మెండుగా ఉండేది. అమ్మవారి కోరికలో ఏదైతే కోరుకుంటామో, ఏదైతే చేస్తామో అమ్మవారికి ఇక్కడ ప్రజలకందరికీ, రైతులకు, రాజకీయ నాయకులకు, కళాకారులకు, కళా పోషకులకు ఇక్కడంతా కూడా చాలా అద్భుతంగా అమ్మ వరాలు ఇచ్చేటువంటి దడ్డవరమ్మ మహాతల్లి మన ముదేడు గ్రామ గ్రామంలో ఈరోజు చాలా అద్భుతంగా జరుగుతుంది. ఒక్క తూరి ముదేడమ్మ అదంతా చూడండి. ఒక తూరి అంతా కూడా మన ఈ జాతర గత యాభై సంవత్సరాలుగా జరుగుతున్నది. యాభై సంవత్సరాలుగా ఇక్కడ నాకు తెలిసి యాభై సంవత్సరాలుగా ఈ జాతర చాలా అద్భుతంగా జరుగుతున్నది. కోరికన కోరికలన్నీ కూడా ఇక్కడంతా అంగల్లో ఇదంతా కూడా చూడండి.